అందరికీ నమస్కారం. వాలంటరీ విషయం అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తారా అంటే అవును. వాలంటీర్లకు జీతాలు పెంచుతారా అంటే అవును. ఎప్పటి నుంచి పెంచుతారు అంటే పరిశీలనలో ఉంటుంది అని ఒక అసెంబ్లీ వీడియో అయితే చర్చనీయాంశంగా జరుగుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ. అయితే ఫ్రెండ్స్, మీరందరూ ఒక విషయం గమనించాలి. మనకి ఏది కూడా అఫీషియల్గా అంటూ ఏ నోటిఫికేషన్ కానీ లేదంటే ఒక జీవో కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ గవర్నమెంట్ నుంచి ఇవ్వలేదు. కేవలం అసెంబ్లీలో చర్చనీయాంశంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఎంత మేరకు ఫేవర్ అని చెప్పలేము. ఒకవేళ మీ ఉద్దేశం ప్రకారం మనకి ఇది మంచిదే అని అనుకున్నట్లయితే కొన్ని టాపిక్స్ అయితే చెప్పుకుందాం. అందులో ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వాలంటీర్స్ కొనసాగుతారంటే ఎస్ అంటే వాళ్ళైతే ఉండడం అయితే జరుగుతుంది. వాలంటీర్కి జీతాలు పెంచుతారంటే అది కూడా ఎస్. ఎప్పటి నుంచి పెంచుతాము అంటే అది చెప్పలేదు. అలాగే వాలంటీర్స్ ఎంతమంది ఉంటారా అనేది కూడా చెప్పలేదు. కాబట్టి ఇది కొత్త నోటిఫికేషన్ ఇచ్చి పెట్టుకుంటారా, ఆల్రెడీ ఉన్న వాళ్ళనే తీసుకొని తగ్గిస్తారా అనే విషయం అయితే గవర్నమెంట్ నుంచి మనకు క్లియర్గా ఒక నోటిఫికేషన్ కానీ లేదంటే ఒక జీవో కానీ రావాల్సి ఉంది. మీరు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకొని వస్తుందని ఆశలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మీ లోకల్గా ఎవరిని తీసుకుంటారనే విషయాన్ని అయితే మనం చెప్పలేము. ఒకవేళ మీరు అయితే మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టయితే మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారు, మీరు వాలంటీర్లా కాదనేసి కింద కామెంట్ చేయండి. తద్వారా మన వీడియో ఎంతవరకు పోతుంది, మన ఫ్రెండ్స్ మనకి ఎంత సపోర్ట్ చేస్తున్నారని కూడా మనమైతే కనుక్కోవడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలానే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాము. మీరు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మన ఛానల్ని ఖచ్చితంగా subscribe and like and share and చేయండి ప్లీజ్. Thank you.